టైటిల్
చూసే చూసే ఈ రోజు young rebel star Baahubali, Baahubali 2, Saaho, Salaar అన్ని సినిమాలు తీసిన మన ప్రభాస్ అన్నది పుట్టినరోజు కాబట్టి ప్రభాస్ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
అవును, కొంచెం వెనక్కి పెట్టమను ఫోను.
దయచేసి అందరూ శుభాకాంక్షలు తెలియజేయండి. ఎవరన్నా దగ్గర ఉంటే ప్రభాస్ అన్న ఇంటికి వెళ్ళి కూడా చెప్పచ్చు అనమాట. ఏమి ఉండవు, అందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుగు వాళ్ళైన ప్రతి ఒక్కరూ ప్రభాస్ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి. అలాంటి వ్యక్తి, అలాంటి సినిమా హీరో మన తెలుగు ఇండస్ట్రీలో పుట్టడం మనం చేసుకున్న అదృష్టం. తెలుగు సినిమా ఫీల్డ్, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రభాస్ అన్న లాంటి హీరో ఉండడం మనకు ఎంతో గర్వకారణం. ఆయన చేసిన ఆ సినిమాలు అబ్బాబా ఏముంటాయి ఆ సినిమాలు, అబ్బాబా బాహుబలి, ఆ బాహుబలి 2 కానీ వస్తుందన్నమాట. ఇంకొక 2-3 డేస్లో ఏంది బాహుబలి 1, 2 రెండు మ్యాచింగ్ చేసి వేస్తున్నారు థియేటర్లో, అది కూడా చూస్తాం. అదేవిధంగా రాజాసాబ్ ఆ సినిమా కూడా ఖచ్చితంగా బాహుబలిలాగా ఆడుతుంది. ఇంకా ప్రభాస్ అన్న అయితే ఇంకా ఆ యాక్టింగ్ కానీ ఆ డ్యాన్స్ కానీ అదే కాకుండా ప్రజలకి
బ్రో, రాజాసాబ్ 1,00,000 కోట్లు కొడుతున్నా
సేవ చేస్తాడు. అదే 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 ఆ రాజాసాబ్ సినిమా 1,00,000 కోట్ల సరే కానీ ఓకే. అలాగే రాజాసాబ్ సినిమా 1,00,000 కోట్లు రావాలా సరేనా?
అంటే రాజాసాబ్ మూవీకి 1,00,000 కోట్లు వస్తుందంటారా?
అవును రావాలి. ఇప్పుడేమి ఏందే నేనన్నా అతను అన్నాడు 1,00,000 కోట్లు వస్తానే రావాలనే కదా అన్నానా, రావాలి మన తెలుగు
1,00,000 కోట్లు ఖచ్చితంగా వస్తుందంటారా?
అంటే 1,00,000 కోట్లు కూడా రావు పాన్ ఇండియా స్టార్ కి.
వస్తాయి వస్తాయి. చూసారు ఏమన్నాడు అతను, ఏమన్నాడు ప్రభాస్ అన్న సినిమాకి 1,00,000 కోట్లు
అదిగో వస్తాయి వస్తాయని
ఒప్పుకున్నా, చాలా వీడియో కూడా
రావాలంటున్నాడు. వస్తాయి సరే
అయితే
వచ్చింది మా దగ్గర.
ఇప్పుడే అవునయ్యా వస్తాయి.
1,00,000 కోట్లు వస్తాయని ఒప్పుకున్నావు.
ఇప్పుడు ఏం నీకేంది ఇప్పుడు? అవును దానివల్ల ఏమవుద్ది ఏమవుద్ది? తెలుగు సినిమా ఫీల్డ్ బాగుపడుతుంది, అందరి పరిస్థితులు మారుతాయి.
నీకు కొంచెం పైసలు.
కాబట్టి ఖచ్చితంగా మన ప్రభాస్ అన్న ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, ఇంకా పెద్ద హీరో అవ్వాలి, pan world hero, number 1 hero అవ్వాలి. ఖచ్చితంగా ఆయన్ని నెంబర్ 1 హీరోని చేసేదాకా మనమంతా ఆయన సినిమా చూద్దాం, మనం ఆయన సినిమాలు ఆదరిద్దాం, అభిమానిద్దాం, ఆయన తోడే ఉందాం. చెప్పండి తప్ప?
స్పిరిట్ ఎలా ఉండబోతుంది?
మరి 1,00,000 కోట్లు వస్తే ప్రొడ్యూసర్ కానీ డిస్ట్రిబ్యూటర్లు
స్పిరిట్ సినిమా వచ్చిందంటే పోయి నిజంగా పోయి యానిమల్ సినిమానే వేస్తుంది అంతే. ఇంకా యానిమల్కి అంతకు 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 పదింతలు, వందంతలు, వెయ్యింతలు, లక్ష
కోటి.
కోట్లు. కాబట్టి స్పిరిట్ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందని వెయిటింగ్ చేస్తున్నాం. ఇంకా రాజాసాబ్, ఈ రాజాసాబ్ సినిమా అయితే ఎప్పుడెప్పుడు థియేటర్ వస్తుందా?
మరి దాని కలెక్షన్ ఎలా ఉంటాయి? పోయాడు రేపు
ప్రభాస్ అన్న లుంగి కట్టుకొని వచ్చి అబ్బా అబ్బా ఏం చేస్తున్నాడు అన్న, అది కాదు కావాలా. ఆ డ్యాన్సులు, ఫైట్లు, రొమాన్సు, డైలాగులు, యాక్టింగ్ అబ్బా చించేస్తున్నాడు అంతే.
లుంగి కట్టుకుని టిక్కెలు చూద్దామని
ఖచ్చితంగా రాజాసాబ్ సినిమా వచ్చిందంటే మాత్రం థియేటర్లు మొత్తం దద్దరిల్లిపోతాయి అంతే.
కాదు భయ్యా.
ఎందుకు రానేరు? టికెట్ నేను కొంటలే, నా డబ్బులతో కొంటా, టికెట్ 10,000 కొంటాను.
అంటే ఇన్ని రోజులు నీ డబ్బులతో కొనలేదా నువ్వు?
ఫ్రీగానే వెళ్ళాడు.
కొన్నా అవన్నీ ఏందనే కాదు కాదు ఉండే, అవన్నీ ఏందంటే సినిమాలన్నీ చూసా. కానీ ప్రభాస్ అన్న సినిమా నేను ఖచ్చితంగా చూస్తా.
గేట్ బేగ దూకిపోయిండేమో.
ప్రభాస్ అన్న ఏందంటే అతను 10 మందిని ప్రేమిస్తాడు, నేను కూడా అంతే. వీలైతే ప్రేమిద్దండి, పోయేది ఏముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అంతే. అందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్రేమించండి, మీరు ప్రతి ఒక్కరు ప్రేమించండి, ప్రేమను తిరిగి పొందండి, ప్రేమను ఇచ్చేయండి, ప్రేమ కోసం చచ్చిపోండి.
అస్సలు ప్రేమించరు.